BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి మెగా డిఎస్సి నోటిఫికేషన్ మీద మరి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి సీఎం nara chandra babu naidu గారు ఈరోజు సాయంత్రం మరి మొదటి సంతకాన్ని మెగా డిఎస్సి నోటిఫికేషన్ మీదే చేయడం జరిగింది. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టును భర్తీ చేయబోతున్నట్టు మరి ఈ మెగా డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులకు తెలియజేయడం జరిగింది. ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల్లో మరి ఎస్జిటి పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, వాటితో పాటు పీజీటీ, టీజీటీ, అలాగే పీఈటీ, ప్రిన్సిపల్స్ పోస్టులు కూడా ఉన్నాయి అనే సమాచారాన్ని తెలియజేయడం జరిగింది. మొత్తానికి మరి రాబోయే డిఎస్సి నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉండబోతున్నాయి అనే విషయం అయితే క్లియర్గా అర్థమైంది. మరి మొన్నటి వరకు పదమూడు వేల నుంచి పదహైదు వేల పోస్టులు ఉండొచ్చని, ఇరవై వేల పోస్టులు ఉండొచ్చని, ముప్పై వేల పోస్టులు ఉండొచ్చు అంటూ ఇలా ఊహాగానాలు చాలా వరకు రావడం జరిగింది. మరి ఈరోజు మొత్తానికి రాబోయే మెగా డిఎస్సి నోటిఫికేషన్లో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు అనేవి ఉండబోతున్నాయి. మరి గతంలో విడుదల చేసినటువంటి నోటిఫికేషన్తో పోలిస్తే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు అనేది మామూలుగా ఆషామాషి విషయం కాదు. మరి ప్రస్తుతం చాలా వరకు పోస్టులు, టీచర్ పోస్టులన్నీ కూడా తగ్గిపోయినటువంటి తరుణంలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం కూడా సాహసోపేతమైనటువంటి నిర్ణయమే అని చెప్పొచ్చు. మరి దీనికి సంబంధించినటువంటి మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దాంతోపాటు ఏ పోస్టులు ఎన్ని ఉన్నాయి అనేది క్లియర్ కట్ గా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఏపీ సీఎంగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు స్వీకరించారు. ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు మెగా డిఎస్సిపై ఆయన తొలి సంతకం చేశారు. అనంతరం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, నాలుగు వేల రూపాయల పింఛన్ పెంపు, అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ, నైపుణ్య గణన ఫైల్పై మొదటి ఐదు సంతకాలు చేశారు. మరి ఇందులో మెగా డిఎస్సి నోటిఫికేషన్ మీదే తొలి సంతకం చేయడం జరిగింది. దాంతోపాటు మరి పోస్టుల వివరాలు కూడా తెలియజేయడం జరిగింది. మొత్తానికి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు అనేవి భర్తీ చేయబోతున్నారు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ పైనే తొలి సంతకం చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి మెగా డిఎస్సి పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులుంటే అందులో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు దీంట్లో మరి సబ్జెక్ట్ వైజ్గా అనేవి మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తెలుస్తాయి. మొత్తానికైతే ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. ఇక ఎస్జిటి పోస్టులు ఆరు వేల మూడు వందల డెబ్బై ఒక్క పోస్టులు అనేవి ఉన్నాయి. మరి మొన్న హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం అయితే ఎస్జిటి పోస్టులకు కేవలం టీటీసీ చేసినటువంటి వారు మాత్రమే అర్హులు అనేటటువంటి నేపథ్యంలో మరి ఆరు వేల మూడు వందల డెబ్బై ఒక్క ఎస్జిటి పోస్టులు అనేవి ఉండబోతున్నాయి. కాబట్టి మరి ఇది ఎవరైతే టీటీసీ చేసినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారికి మంచి అవకాశం అని మనం చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ టీజీటీ ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఒక్క పోస్టులు అనేవి ఉన్నాయి. ఈ టీజీటీ పోస్టులు ఆల్మోస్ట్ మరి స్కూల్ అసిస్టెంట్ కు సమానంగా ఉంటాయి. స్కూల్ అసిస్టెంట్ కు ఏవైతే విద్యార్హతలు ఉంటాయో అవే టీజీటీ పోస్టుకు కూడా విద్యార్హతలుగా ఉండ ఉంటాయి. కాబట్టి almost school assistant is equal to T G T అని మనం చెప్పవచ్చు. మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టు ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు ఉంటే టీజీటీ పోస్టులు ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఒకటి ఉన్నాయి. ఇక నెక్స్ట్ పీజీటీ, టీజీటీ అంటే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్. ఇక నెక్స్ట్ పీజీటీ అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్. మరి పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ పోస్టులు రెండు వందల ఎనభై ఆరు పోస్టులు అనేవి ఉన్నాయి. మరి టీజీటీకి అయితే డిగ్రీ విత్ బీఈడి ఉన్నటువంటి వారు అర్హులు. అదే పీజీటీ అయితే పీజీ విత్ బీఈడి ఉన్నటువంటి వారు అర్హులు. ఇక్కడ టీజీటీకి టెట్ అనేది కూడా కంపల్సరీగా ఉండాలి, కానీ పీజీటీకి మాత్రం టెట్ అనేది అవసరం లేదు. పీజీ విత్ బీఈడి ఉన్నటువంటి వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ప్రిన్సిపల్ పోస్టులు యాభై రెండు పోస్టులను భర్తీ చేయబోతున్నారు. మొత్తం మరి ఇవి మోడల్ స్కూల్స్లోను అలాగే సోషల్ వెల్ఫేర్ ఇటువంటి పాఠశాలల్లో ఉన్నటువంటి ప్రిన్సిపల్ పోస్టులు యాభై రెండు ఉన్నాయి. ఇక నెక్స్ట్ పీఈటీ, మరి ఫిజికల్ టీచర్కు సంబంధించి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్కు సంబంధించి మొత్తం నూట ముప్పై రెండు పోస్టులు అనేవి ఉన్నాయి. మరి ఇదే విషయాన్ని మనం ఇక్కడ ఇంగ్లీష్లో కూడా చూస్తూ ఉన్నాం. A P D S C twenty twenty four post details అంటూ S G T six thousand three seventy one, P E T one thirty two, school assistant seven thousand seven twenty five, T G T one thousand seven eighty one, P G T two eighty six, principals fifty two, total one total sixteen thousand three forty seven posts. అంటే మొత్తం పదహారు వేల మూడు వందల డెబ్బై ఒక్క పోస్టులను మరి రాబోయే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా ప్రభుత్వం భర్తీ చేయబోతోంది. మరి ఇదే సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. దినపత్రికల ద్వారా మనకు మనకు వచ్చినటువంటి సమాచారం మొత్తం మెగా డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు అనేవి భర్తీ చేయబోతున్నారు. ఇక మనకు రాబోయే మెగా డిఎస్సి నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉండబోతున్నాయి అనే విషయం అయితే అర్థమైంది. మరి చాలా వరకు చాలా కాలంగా అంటే గత ఐదు సంవత్సరాలుగా మనకు డిఎస్సి నోటిఫికేషనే రాలేదు. మరి చాలా కాలం తర్వాత ఒక మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది వచ్చింది. మరి ఎవరైతే నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఉన్నారో వారు ఈ అవకాశాన్ని మరి మిస్ చేసుకోకుండా సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఖచ్చితంగా ఉద్యోగం సాధించే విధంగా మరి మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఉండాలి. మరి ఎవరైతే మెగా డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారో అటువంటి వారందరికీ కూడా all the best. And then TET మరియు డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందడానికి మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you thank you for watching this video.